Hi, welcome back to LSquareTCG. ఈరోజు ఒక మంచి pulusu రెసిపీ, అది మెంతికూర పులుసు. ఇది వంటికి చాలా చలవ చేస్తుంది, అట్ the same time చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇంట్లో పెంచిన మెంతికూర రెడీ అయిపోయింది హార్వెస్ట్కి. సో ఫస్ట్ మెంతికూరని తెంపుకుందాం. ఆ తరువాత తెంపుకున్న మెంతికూరని నేను మొత్తం అంతా తెంపేస్తున్నాను. సో ఎక్కడి వరకైతే మనకి ఈ కాడలు లేతగా ఉంటాయో అంతవరకు తీసుకొని మిగిలిన వేర్లు పడేస్తాను అనమాట. సో నేను మొత్తం వేర్లతో పాటు తీసేస్తున్నాను, మొత్తం తీస్తాను. ఇప్పుడు లేతగా ఉన్నంత వరకు చక్కగా చిక్కుకొనో లేకపోతే కట్ చేసుకోనో పెట్టుకోవాలి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన దాన్ని చక్కగా ఉప్పు నీటితో కడుక్కొని దాన్ని కూడా మనం చిన్న చిన్నగా తరిగేసి పెట్టుకోవాలి. మెంతికూరను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇది మీడియం పులుపు ఉండే చింతపండు ఒక లెమన్ సైజ్ తీసుకుని నానబెట్టుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు కూడా తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి అన్నమాట. సో ఇది కడిగిన మెంతికూర, ఇది వంద గ్రాములు ఉంది. దీన్ని కూడా ఇప్పుడు చక్కగా సన్నంగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, కొంచెమే మెంతులు, ఎందుకంటే మనం మెంతికూర వేస్తున్నాం కాబట్టి, ఒక రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, కొన్ని కరివేపాకులు కరివేపాకు రెబ్బలు వేసుకొని చక్కగా తాలింపు వేసుకోవాలి. తాలింపు వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దంచుకుని అవి కూడా వేసుకుందాం. దంచుకునైనా వేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడే ఒక పావు టీ స్పూను ఇంగువ, అలాగే ఒక అర టీ స్పూను ఉప్పు కూడా వేసుకొని చక్కగా ఉల్లిపాయలు వేగినంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనకి బాగా ఎర్రగా వేగనవసరం లేదు, లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం మనం మెంతికూర వేసేసుకోవచ్చు అన్నమాట. పులుసుకి ఎప్పుడైనా మరీ ఎర్రగా వేయించకూడదు. ఇప్పుడు చూసారా, చక్కగా కలర్ చేంజ్ అవుతుంది, లైట్గా కలర్ మారింది. ఈ టైంలోని మనం మెంతికూర వేసేసుకోవచ్చు. ఈ మెంతికూరని కూడా చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను, ఉప్పు నీటితో కడిగి కట్ చేసి పెట్టుకున్నదన్నమాట. ఇది వంద గ్రాములు ఉంది. సో ఇప్పుడు ఒకసారి మెంతికూర వేసిన తర్వాత కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాలు పోయిన తర్వాత తీసి ఒకసారి కలుపుకుని, సో నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ andhrastyle కూరకారం పొడి. నేను ఎప్పుడూ ఇదే కూరకారం పొడి యూజ్ చేస్తాను. అలాగే దీంతో పాటుగా ఒక చిటికెడు పసుపు కూడా. నేను సపరేట్గా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి వేయనమాట. సింగిల్ షాట్ కారం పొడి నాది. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఎండ్ స్క్రీన్లో పెడతాను, ఒకసారి కావాలంటే చూడండి. సో ఇప్పుడు కూరకారం పొడి వేసిన తర్వాత ఐదు నుంచి పది నిమిషాలు మనం మూత పెట్టి ఉడికించుకున్నాం. ఇప్పుడు చూసారా, చక్కగా ముద్దగా అయిపోయింది. ఇప్పుడు మన ఫైనల్ ఇంగ్రీడియంట్ నానబెట్టిన చింతపండుని చక్కగా పులుపు తీసుకుని యాడ్ చేసుకోవాలి. మనకి పులుపు పులుసు పల్చగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. కొంచెం తిక్కుగా కావాలంటే ఇప్పుడు నేను వేస్తున్నంత క్వాంటిటీ సరిపోతుందన్నమాట. ఈ పులు ఈ పులుసు అయితే కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. సో పులుసుకి సరిపడినంత మిగిలిన సాల్ట్, అలాగే చాలా చిన్న ముక్క బెల్లం కూడా వేసుకొని మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికిస్తే పులుసు రెడీ అయిపోతుంది. చాలా టేస్టీ అయిన పులుసు ఇది. ప్లెయిన్ బాయిల్డ్ రైస్తో చాలా బాగుంటుంది అన్నమాట. అన్నంలోకి చాలా బాగుంటుంది అండ్ కడుపుకి చాలా చలవ చేస్తుంది. ఇంకా హెల్దీ కూడా మెంతికూర చాలా. సో ఒక చక్కని రెసిపీ. దీంతో మనకి కూర కూడా అవసరం లేదన్నమాట, చక్కగా తినేయచ్చు. అంత మంచి రెసిపీ. ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.